నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపి ఏంటి విడిపించును విడిపించును. ఈరోజు నీతిమంతునికి అనేక ఆపదములు నిశ్చయముగా కలుగుతుంది. వాగ్దానాలు ఎంత నిజమో నీతిమంతునికి కలిగే శ్రమలు అంత నిజము. దేవుని ఆశీర్వాదాలు ఎంత నిజమో నీతిమంతునికి భక్తి పరులకి కలిగే శ్రమలు నిజము. కానీ దేవుడు వాటన్నిటిలో నుండి వారిని విడిపిస్తాడంట. I'm asking you, are you at a breaking point? You're saying that ఇంకా I have no more energy, నాకు ఇంకే మాత్రం ఓపిక లేదు, నాకు ఓపిక లేదు, నేను నీరసిల్లిన పరిస్థితిలో ఉన్నాను, ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా I'm at a breaking point అనే పరిస్థితిలో ఉన్నారా? If you have to run to somebody, run to Jesus. ఎవరి దగ్గరికైనా వెళ్ళి చెప్పుకుంటే బాగుండు. ఏసుతో చెప్పుకోండి అండి, ఏసైతో చెప్పుకోండి, ఏసైతో పంచుకోండి. ఇంకా నాకు అవ్వదు అన్న పరిస్థితులు చెప్పండి. అదే యథార్థంగా నాకు అవ్వట్లేదు ఏసయ్యా, నాకు శక్తిని దయచేవా, నాకు బలము దయచేవా, నాకు ఓపికను దయచేవా, నాకు సహనం దయచేవా, నాకు ఇంకా నీ కృపను దయచేవా అని ఆయనను అడగండి. Don't push God away. దేవుని దూరం నెట్టడం కాదండి, ఎందుకంటే He is our only source. ఆయన ఒక్కడే మనకు ఆధారము. ఆయన కాకుండా ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఎండిపోతారు, ఇంకా నీరసిల్లిపోతారు, ఇంకా చచ్చే పరిస్థితిలోకి నెట్టుతాడు అపవాది. No, if you have to run, run to Jesus. If you have to speak to somebody, speak to God. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ బ్రేకింగ్ పాయింట్లో అనేక మందికి ఉండే ప్రశ్న, నేను దేవుని దగ్గరికి వెళ్ళలేను కాబట్టి నేను మరలా లోకానికి. You can either go to God or you can go away from God. What do you choose? ఏది ఎన్నుకుంటారండి? చాలా మంది నాస్తికులు అవటానికి కారణం ఏంటిదంటే, ఆ బ్రేకింగ్ పాయింట్కి వచ్చినప్పుడు వారు దేవుని దగ్గరికి రావటం ఆపేసి దేవునికి దూరంగా వెళ్ళిన వారు ఉన్నారు. I'm asking you can either go to God or you can go away from God. I'm telling you, అనుభవపూర్వకంగా చెప్తున్నానండి. ఏ డాక్టర్, ఏ సేవకులు, ఏ ప్రవక్తలు ఎవ్వరు కూడా మీకు ఎటువంటి రీతిగా మీ హృదయ గాయాన్ని కట్టగలిగిన వారు ఎవ్వరు ఉండరు. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. దేవుడు ఒక్కడే మీ గాయాన్ని కడతాడు. ఎట్లా తెలుసా అండి? ఇది ఉంది చూడండి, ఈ వాక్యమే. ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాన్ని కడతాడు, ప్రతి గాయాన్ని కడతాడు, ప్రతి గాయాన్ని మాన్పుతాడు. అందుకని ఇది సత్య వాక్యము. ఈ సత్యము మనం తె- అందుకని అడిగాను ఇందాక, మీరు ఎరుగుతున్నారా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని? మీరు ఎరుగుతున్నారా? శిక్ష, శ్రమ ఇది కాదు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈ శ్ర ఈ శిక్ష, ఈ శ్రమ, శ్రమ నొంది ఉండుట నాకు మేలైన. ఎందుకంటే ఆయన వాక్యాన్ని ఇంకా దగ్గ- తెలుసుకోగలిగాను, ఆయన ధర్మశాస్త్రం ఇంకా నేను అర్థం చేసుకోగలిగాను. If you are in pain, if you are at a breaking point, run to Jesus. దేవుని వైపు వెళ్ళండి.